Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో మరి కొత్త సరుకు అయితే దిగేసిందండి. మరి చూస్తున్నారు కదా, ఈ మధ్యలో అరుదుగా పళ్ళ పళ్ళ కానివ్వండి, పళ్ళ సైజుల్లో కిలార్ అయితే మనకు అసలు చాలా దొరకడం లేదు. మరి చాలా కూడా అరుదుగా తగ్గిపోయే మార్కెట్కు. మరి కానీ ఈ వారం మంచి సైజులతో ఉన్నటువంటి ఏనా. నమస్తే కొండంతాత గారు.
నమస్తే.
ఈ వారం మరి ఒక జత తెచ్చినారా, లోడ్ తెచ్చి ఇంటికాడ పెట్టి ఇది ఒక జత సంత తెచ్చినారా?
ఒక జత లేదు, ఇది ఒక జత, ఇది ఒక జత.
తెచ్చిందే మార్కెట్ కానీ ఇంటి దగ్గర కానీ ఒకే జత తెచ్చినారు.
ఒకే జత తెచ్చాను.
ఏనా పళ్ళలో ఉన్నాయి ఇవి?
ఏం పని లేదు.
రెండు కూడా పళ్ళ పళ్ళలో ఉన్నాయి.
పాలు
ప్రస్తుతానికి ఇక్కడ మార్కెట్లో రేట్ ఏం చెప్తున్నారు వీటిని?
70 చెప్పాను, 58 కడుగుతాను.
75,000 ఫ్రెండ్స్. మరి ఇక్కడ 58 అప్పుడే అడిగేస్తున్నారు.
58 కడుగుతాను.
మరి గతంలో పోల్చుకుంటే ఈ వారం మరి ఈసారి సీజన్ దూడలన్నీ తగ్గిపోయాయని చెప్తున్నారు. మరి పెరిగే అవకాశం ఉందా, ఇంతే అంటారా?
దగ్గర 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 ఇంతే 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 తక్కువ రావు.
మరి ఎప్పుడు రావచ్చు అంటారు దూడల సైజ్ అయితే?
ఎప్పుడు దసరా పోవాలా,
దసరా పోవాలంటారా? మరి పూజల పండుగ ఇంకా 2 నెలలు ఆగాలంటారా?
2 నెలలు అయితే దూరం వస్తుంది.
దూడలు వస్తాయంటారు. మీరు ఇవి ఏ సంతలో తీసుకొచ్చారా?
సంకేశ్వర.
అక్కడ మహారాష్ట్ర పోయినారు, సంకేశ్వరంలో తెచ్చినారా?
సంకేశ్వర సంకేశ్వర
మరి ఈ సైజు కూడా దూడలు అక్కడ అరుదుగా ఉన్నాయా? అక్కడ కూడా ఖాళీ అయినా అంటారు.
ఉన్నా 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 అక్కడ ఉన్నా.
మరి మీ తీయడానికి ఏమంటారు? అంటే ఇక్కడ కొనేవాళ్ళు లేరంటారు.
వీళ్ళు లేరు, వీళ్ళు వ్యాపారం బజార్ వ్యాపారం లేదు.
అది అక్కడ పిరుముండాయి. అది ఇంకా
బాడిగలు కూడా అటు కొన్ని బాడిగగానే అడుగుతారు. ఆడు చూసే రేట్లు
అవునవును అంటారా? కొనేవాళ్ళు లేరంటారు. మనం తెచ్చుకున్న సరుకేం తెచ్చేది పెద్ద కాదు కాదు, ఇక్కడ సేల్ కావంటారు.
అంతే అంతే.
రైట్. ప్రస్తుతానికి వీటి రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ? 75. ఒకవేళ రైతులు రావాలా మీరు తీసుకురావాలంటే 2 నెలలు ఆగాలంటారు ఖచ్చితంగా. మన కంపాడు వాసెస్లో మనకు అరుదుగా తెలిసిన విషయమే. పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. ప్రస్తుతానికి ఈ దూడలు కావాలంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. మీ నెంబర్ చెప్పండి తాత. అటువే కొండ తాత.
70 95 79 86 14.
70 95 79 86 లాస్ట్ 14. నేరుగా మాట్లాడుకోవచ్చు. దూడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నా. చెప్పినా లేకపోతే సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. ఈరోజు డేట్ వచ్చేసి ఫ్రెండ్స్ మరి 22వ తేదీ 9వ నెల 2024. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.